ఉంది. వాన వచ్చినా కూడా కారిపోతుంది సార్. అయినా అలానే గొడుగు పట్టుకొని కొంతసేపు ఉంటాం సార్. ఇది సార్ మా పరిస్థితి. ఇల్లు వర్షం వచ్చినా కూడా ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు సార్. కారితే ఇక్కడంతా కారుతుంది సార్. కాసేపు గొడుగు పట్టుకొని ఉంటాం సార్. వాన తగ్గిపోయి నుంచి మళ్ళీ పనుకుంటాం సార్. మా అమ్మ చనిపోయినప్పటి నుంచి చాలా మంది సార్లు వచ్చి మాకు హెల్ప్ చేస్తున్నారు సార్. ఇప్పుడు నాకు చిన్న ఉండడానికి ఒక ఇల్లు, ఒక బాత్రూమ్ కట్టిండి సార్. మీకు కాళ్ళకి దండం పెట్టుకుంటే.
నేను ఇంత స్థాయిలో ఉన్నానంటే అది pawankalyan sir వల్లే. pawankalyan sir అభిమానులు Manjunath sir, Om Kumar sir, Raghu sir గారు వల్లే నేను ఇంత స్థాయికి ఎదిగొచ్చాను. వాళ్ళకి.